మంగళవారానికైతే కుజుడు అధిపతి. మంగళవారం ఏదైనా వర్క్ కనుక స్టార్ట్ చేస్తే మారు కోరుతుంది అంటారు ఫ్రెండ్స్. కుజుడికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి మంగళవారం రోజు మేమైతే వాసవి జయంతి సందర్భంగా కుంకుమార్చనను అయితే నిర్వహించాము. మా ఊర్లో అయితే వాసవి జయంతి ఉత్సవాలు చాలా గ్రాండ్గా జరిగాయి. మూడవ తారీఖు నుంచి ఏడవ తారీఖు వరకు ఇక్కడైతే ఉత్సవాలు అయితే ప్రారంభమయ్యాయి ఫ్రెండ్స్. నేనైతే వడిబియ్యం తీసుకెళ్ళి అమ్మవారికి అయితే సమర్పించాను. మనం మంగళవారం రోజు ఏదైనా వర్క్ స్టార్ట్ చేస్తే కూడా అది తిరిగి రెండింతలుగా మనకైతే తిరిగి వస్తుందంట. ఈరోజు కన్యకా పరమేశ్వరి దేవి అలంకారం అయితే అన్నపూర్ణ దేవిగా ఇక్కడైతే మనం చూడొచ్చు ఫ్రెండ్స్. అన్నం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి మనం తీసుకెళ్ళిన వడిబియ్యాన్ని పది మందికి అన్నదానం చేస్తారు. ఆ పుణ్యంలో ఎంతో కొంత మనకైతే వస్తుంది ఫ్రెండ్స్. మీ ఊళ్ళో వాసవి జయంతి సెలబ్రేషన్స్ ఏ విధంగా జరిగాయి అనేది అయితే కామెంట్ చేయండి friends. Full video link channel name కింద ఇస్తాను. వైశాఖ శుద్ధ నవమి రోజు వీడియో ఫ్రెండ్స్, ఇదైతే పార్ట్ వన్గా నేనైతే పబ్లిష్ చేశాను. టుమారో వాసవి జయంతి సెలబ్రేషన్స్ ఇంకా చాలా గ్రాండ్గా జరుగుతాయి. అదైతే నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియోస్ కనుక నచ్చినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.